హాయ్ గైస్, ఈరోజు నేను carrot with egg fry చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? ఇది దోశలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో, ఇందులో ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి మరి. Welcome to my channel varam multi gaddam. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడవ్వాలండి. వేడైన తర్వాత నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసుకుంటున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ పావు కేజీ క్యారెట్కి నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగేదాకా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగింది కదా, ముందుగా తురిమి ఉంచుకున్న క్యారెట్ని ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను, సన్నగా తురిమి ఉంచుకున్నానండి. అది ఇప్పుడు ఇందులో వేసుకుని వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. కలుపుకుంటూ మధ్య మధ్యలో వేయించుకోవాలి. ఈ carrot egg fry చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని బాగా కుక్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్గు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా తినేస్తారు. చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి.
అంతేనండి, చాలా సింపుల్ చేయడము. ఒక 5 minutes, 5 to 10 minutes అంతే. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ పావు చెంచా కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే దీనికి కారం ఎక్కువ పడదు. అలాగే పావు చెంచా ధనియాల పొడి కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు మన క్యారెట్ ఎగ్ ఫ్రై అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో ఈజీగా క్యారెట్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching.